Hi friends, welcome to Delta News. Kollipara మండల పరిధిలోని అన్నవరం సచివాలయంలో ఇంజనీరింగ్ అసిస్టెంట్గా పనిచేస్తున్న పామర్తి శ్రీరామకృష్ణ రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డారు. బుధవారం మధ్యాహ్నం శ్రీరామకృష్ణ మరో ఇంజనీరింగ్ అసిస్టెంట్ మధుతో కలిసి బైక్పై వల్లభాపురం వెళుతుండగా గుదిబండివారిపాలెం, పిడపర్తిపాలెం గ్రామాల మధ్య ఉన్న రోడ్డుపై రోడ్డుకు అడ్డంగా ఒక పెద్ద పాము రావడంతో కంగారుపడి సడన్ బ్రేక్ వేశారు. దీంతో బైకు అదుపు తప్పి కింద పడిపోవడంతో శ్రీరామకృష్ణకు తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన శ్రీరామకృష్ణకు కొల్లిపర హాస్పిటల్లో ప్రాథమిక చికిత్స చేయించారు. అనంతరం వన్ నాట్ ఎయిట్ సాయంతో తెనాలికి మెరుగైన వైద్యం కోసం తరలించారు. శ్రీరామకృష్ణకు కొల్లిపర నుండి కొలకలూరుకు బదిలీ కావడంతో బుధవారం రిలీవింగ్ ఆర్డర్ తీసుకున్నాడు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి.